బీఈడి ఎంఈడి చదవాలనుకునే వాళ్లకు ఒక గుడ్ న్యూస్, మళ్ళీ ఈ కోర్సులు పునఃప్రారంభం కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి ముసాయిదా నిబంధనలు అయితే తాజాగా విడుదలయ్యాయి. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి ఒక ముసాయిదాని అయితే విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఇంకా బీఈడి ఎంఈడి సంబంధించి కోర్సులు అయితే స్టార్ట్ స్టార్ట్ అవబోతున్నాయి. వాస్తవానికి ఈ కోర్సులు పదేళ్ల క్రితమే నిలిపేశారు. అప్పటి నుంచి ఒక రెండేళ్ల వ్యవధితో ఈ కోర్సులు అయితే అందిస్తున్నారు. జాతీయ విద్యా విధానం అనుగుణంగా తిరిగి మళ్ళీ ఏడాది కోర్సులను ఇప్పుడు ప్రవేశపెట్టబోతోంది. అంటే మొన్నటి వరకు రెండేళ్లు పెట్టారు కదా, బీఈడి రెండేళ్ళు, ఎంఈడి. ఇప్పుడు సింగిల్ అంటే వన్ ఇయర్ ఏడాది కోర్సులు ప్రవేశపెట్టబోతుందట. అయితే దీనికి ప్రధానంగా ఏంటి అంటే ఇందులో నిబంధనలు మొత్తం ఇందులో తొమ్మిది రకాల కోర్సులు అయితే ఇప్పుడు విడుదల చేసింది. ముసాయిదా నిబంధనలు విడుదలైన మార్చి ఎనిమిదిలోగా దీని మీద అభిప్రాయాలు సూచనలు స్వీకరించబోతోంది. ఇందులో ప్రధానంగా నాలుగేళ్ల డిగ్రీతో పాటు బహుళ ప్రవేశ అలాగే నిష్క్రమణ ఆప్షన్లు కూడా ఉన్నాయి. నాలుగేళ్లు డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు ఏడాది బీఈడి కోర్సుకు దరఖాస్తు చేసుకోవచ్చు. మూడేళ్లు డిగ్రీ చదివిన వారు తప్పనిసరిగా రెండేళ్ల బీఈడి కోర్సును ఎంచుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ నాలుగేళ్ళు చదువుతున్నారు కదా, ఇప్పుడు నాలుగేళ్ళు చదివిన తర్వాత బీఈడి చేయాలంటే ఒక ఏడాదిలో చేసేయచ్చు, వన్ ఇయర్ కోర్స్ అనమాట. మొన్నటి వరకు మూడేళ్ళు చదివిన వాళ్ళు ఉన్నారు డిగ్రీ, ఈ నాలుగేళ్ళు రాకముందు వాళ్ళు రెండేళ్ళు బీఈడి కోర్స్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు అది తాజాగా బీఈడి చేయాలనుకునే వాళ్ళకి ఇప్పుడు ఇది ఒక రకమైన శుభవార్త అని చెప్పాలి. వచ్చే ఏడాది ఏడాది విడుదలయ్యే నోటిఫికేషన్ మేరకు ఈ ఏడాది కోర్సుల్లో ప్రవేశానికి అవకాశం కల్పిస్తారు. రెండేళ్లు ఎంఈడి కోర్సును రెండు వేల పదిహేనులో ప్రారంభించగా ఇందులో సీట్లు భర్తీ కాలేదు. ఈసారి కొత్తగా ఎంఈడిలో రీసెర్చ్ కమ్యూనిటీ ప్రాజెక్టుని చేర్చనున్నారు. బ్యాచిలర్ డిగ్రీని బీఈడితో కలిపి నాలుగేళ్ల సమీకృత ఉపాధ్యాయ విద్యను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో యాభై ఏడు సంస్థల్లో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి దీన్ని రెగ్యులర్ కోర్సుగా అందుబాటులో కూడా తీసుకొస్తారు. విద్యా సంస్థలు ఈ కోర్సుకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తారు. ఈ ఏడాది సమీకృత ఉపాధ్యాయ విద్యలో యోగా, వ్యాయామం, సంస్కృతం, ఆర్ట్ ఎడ్యుకేషన్ కోర్సులు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మొత్తానికి ఇది అంటే మళ్ళీ బీఈడి కోర్స్ చేయాలనుకునే వాళ్ళకి, ఎంఈడి కోర్స్ చేయాలనుకునే వాళ్ళకి ఇప్పుడు ఎలాగా నాలుగేళ్ళ డిగ్రీ కాబట్టి ఒక ఏడాదిలో తర్వాత ఆ కోర్స్ కూడా కంప్లీట్ చేయొచ్చు. ఇది ఒక రకంగా గుడ్ న్యూసే. కాకపోతే ఇప్పుడు ఈ కోర్సుల మీద పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేది. ఇప్పుడు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత అందరూ ఎవరు చూసినా బీటెక్లో ఎంటెక్లో అటు వెళ్ళిపోతున్నారు తప్ప అసలు డిగ్రీ చదివే వాళ్ళే తక్కువ. మళ్ళీ ఇప్పుడు బీఏ ఎంఈడీలు కోర్సులు అయితే తీసుకొచ్చారు. మరి వీటిని ఎంతవరకు విద్యార్థులు ఉపయోగించుకుంటారనేది చూడాలి.